దేశంలోనే బత్తాయి సాగులో నల్గొండ జిల్లా అగ్రస్థానంలో ఉంది. నాణ్యమైన బత్తాయి పండ్లను పండించి అధిక దిగుబడులు సాధించిన ఎంతో మంది రైతులు ఉన్నారు. కానీ ప్రస్తుతం జిల్లాలో తీరు మారింది. బత్తాయి రైతుల పరిస్థితి దయనీయ స్థితిలో ఉంది. లక్షల్లో పెట్టుబడులు పెట్టి తోటలు సాగు చేసిన రైతులు ఇప్పుడు నెత్తిన చేయి పెట్టుకుని కూర్చోవలసిన పరిస్థితి దాపురించింది.
నల్గొండ జిల్లాలో సుమారుగా 43,000 ఎకరాల్లో రైతులు బత్తాయి సాగు చేస్తున్నారు. అయితే 2016 నుంచి తిరుపతిలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలోని పండ్ల మొక్కల పరిశోధన కేంద్రంలో శాస్త్రవేత్తలు పరిశోధనలతో తయారు చేసిన రంగాపూర్ రకం బత్తాయి మొక్కలు తీసుకొచ్చి నల్గొండ జిల్లా రైతులు సాగు చేశారు. జిల్లాలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు సుమారు 1000 ఎకరాల్లో తిరుపతి నిమ్మ అంటు రకం బత్తాయి మొక్కలు నాటారు. ఈ మొక్కలు ఏపుగా పెరిగినా కాయలు మాత్రం నిమ్మకాయ పరిమాణంలోనే పక్వానికి వస్తున్నాయి. రైతులు తొలుత భూమిలో సత్తువ లేదని భావించారు. బత్తాయిలో జంబేరి రకం మొక్కలు నాటిన రైతులు మాత్రం చక్కని దిగుబడి సాధించారు. దీంతో తమ మొక్కల్లోనే లోపం ఉందని గ్రహించారు. తిరుపతిలో మొక్కలు తెచ్చిన వారి వివరాలు సేకరించి వారిని విచారించగా తమ మొక్కలు కూడా నిమ్మకాయ సైజులోనే బత్తాయిలు కాస్తున్నాయని చెప్పడంతో మోసపోయామని నల్గొండ రైతులు గుర్తించారు.
తిరుపతి యూనివర్సిటీ నుంచి ఒక 600 మొక్కలు తీసుకొచ్చి నాటు వేయడం జరిగింది. తిరుపతి యూనివర్సిటీ తెచ్చిన మొక్కలు సైజు రాకపోవడం, ఎంత పెట్టుబడి పెట్టినా కూడా పెట్టుబడి వెళ్ళకపోవడం, కాయ సైజు రాకుండా డ్రాపింగ్ కావడం జరుగుతున్నది. దీన్ని అధిగమించడం కోసం ఏం చేసేది లేక మధ్యలో మొక్కలు వేసుకోవడం, వాటిని ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెంచుకొని వాటిని పీకేసే పరిస్థితి ఉంది. రేటు కూడా మార్కెట్లో రేటు పోకపోవడం, 10,000 టన్ను అమ్ముకోవడం. మేము కంప్లైంట్ చేసినా కానీ ఇంతవరకు అయితే ఎవరు రాలేదండి, చూడలేదు.
మేము 2012-13లో తిరుపతి యూనివర్సిటీకి వెళ్ళి మొక్కలు తెచ్చి వేసాము. సైజు ఏమాత్రం రాకపోయేది. సైజు గోలికాయ సైజు, నిమ్మకాయ సైజు పెరిగి డ్రాపింగ్ కావడం, తొడిమ రావడం, తొడిమ కుళ్ళు దగ్గర ఎర్రగా కావడం, తొడిమ చెట్లు క్షీణించి పోయాయి. నేను 10 ఎకరాల మొక్కలు నిర్దాక్షిణ్యంగా మొత్తం పీకేయడం జరిగింది. యూనివర్సిటీ వాళ్ళు ఖచ్చితంగా మాకు మోసం చేశారు. దీనివల్ల మేము రైతులం చాలా తీవ్రమైన నష్టపోవడం జరిగింది మాకు. మరి ఈ వ్యవసాయ ఉద్యానవన శాఖ వారు కానీ మరి యూనివర్సిటీ వారు కానీ మాకు తగిన న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.
అధిక దిగుబడి వస్తుందని ఆశించి వ్యయ ప్రయాసలు కోర్చి తిరుపతి నుంచి రంగాపూర్ రకం బత్తాయి మొక్కలు తెచ్చామని రైతులంటున్నారు. సాగు చేస్తే ఫలితం లేకుండా పోయిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తిరుపతి యూనివర్సిటీ అనుబంధ సంస్థ అయిన వెంకటగిరి యూనివర్సిటీ నుంచి 600 మొక్కలు తెచ్చి నాటాము. అవి నిమ్మకాయ సైజు కన్నా చిన్నగా ఉంటాయి. అలాగే నాకు 1500 బత్తాయి మొక్కలు ఉన్నాయి. అవి కాక జంబేరే మొక్కలు వాటి సైజు వచ్చి ఇలా ఉంటాయి. సైంటిస్టులు వచ్చి మీకు చేయరాట్లేదు, మీ వెదర్ ప్రాబ్లం అంటారు. నేను పుట్టినప్పటి నుంచి బత్తాయి మొక్కలు చూస్తున్నాను. మా నాన్నగారు కూడా ఇదే వ్యవసాయం చేసేది. కానీ రంగాపూర్ మొక్కలు వచ్చేసి సైజు రావు, కరివేపాకు కన్నా చిన్నగా ఉంటవి.
బయర్స్ వచ్చి అయ్యే కాయలు కొంత, జంబేరే మొక్కలు కొంత, కాయలు కొంత, కానీ రంగపూర్ మొక్కల కాయలు అయితే నాకు వద్దు, 10 రోజులు ఆగండి చూద్దాము రేటు వస్తుంది అని చెప్తారు. ఆ రేటు రాదు, వాళ్ళు కొనరు. ఏమున్నా ఆ జంబేరి మొక్కల కాయల వరకు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. మేము మొక్కల కోసమని 2 years wait చేశాము యూనివర్సిటీలో సీరియల్ కోసమని. 2 years తర్వాత మా సీరియల్ వచ్చింది, వెయిట్ చేసి తెచ్చాము. అంతకుముందు మేము ఎప్పుడైనా జంబేరి మొక్కలు వేసేవాళ్ళము. మొక్కలు అయితే చూడడానికి బాగుంటాయి, సైజు వస్తుంది, చిన్న చిన్న కాయ వస్తుంది, నిమ్మకాయ సైజు వస్తుంది, రాలిపోతుంది. పచ్చొడప కాయ 100 కాయలు కాయాల్సిన దానికి 150 కాయలు కాస్తుంది. మెయిన్ అక్కడ వాళ్ళు కట్టిన సియాన్ మంచిది కాదట్టుంది, ఏజ్ వచ్చిన మొక్కలది కట్టినట్టుంది. నేను ఒక్కనే ఏమనుకున్నానంటే ఇన్ని సంవత్సరాల నుంచి నా ఒక్కరిదే ప్రాబ్లం అట్టుంది అని నేను ఏం చేయలేకపోయాను. తర్వాత చాలామంది కలిసిన తర్వాత అందరం కలిసి యూనివర్సిటీ మొక్కలు ప్రాబ్లం అని జిల్లా కలెక్టర్ని గారిని, హార్టికల్చర్ ఆఫీసర్ని హైదరాబాద్కి వెళ్ళి కలిశాము. ఇప్పటి వరకు అయితే ఎలాంటిది లేదు. దయచేసి మాకు అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ హార్టికల్చర్ ఆఫీసర్లు కానీ మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. చాలా నష్టపోయాము ఈ బత్తాయి వల్ల.
తిరుపతి ఉద్యాన యూనివర్సిటీ నుంచి తెచ్చిన రంగాపూర్ వెరైటీ బత్తాయి మొక్కలు కాపు బాగానే వస్తున్నా కాయల పరిమాణం చిన్నదిగా ఉంటుందని, రంగు మారడంతో పాటు రాలిపోతున్నాయని రైతులు చెబుతున్నారు. అధికారులు, శాస్త్రవేత్తల తప్పిదం వల్ల ఎంతో నష్టపోయామని కర్షకులు కన్నీటి పర్యంతమవుతున్నారు. తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
అలా మేము కావాలి పండుకో 2 సంవత్సరాలు వెయిట్ చేసి తెచ్చుకున్నాం మొక్కలు. తెచ్చుకున్నాం, ఇట్లున్నాయి. ఇది వరకు గవర్నమెంట్ యూనివర్సిటీ మొక్కలు వేసుకో, యూనివర్సిటీ మొక్కలు వేసుకుంటే ఐదు వేస్తున్నాం. చూస్తే మాకు సకాలం అండి. అంటే చాలా లాస్ అయిన రైతులం. మొక్కలు మేము 350 మొక్కలు వేసినాం. అవి ఇప్పుడు అవి అమ్ముదామంటే 10,000 కూడా ఎవరు అడుగుతలేరు. ఎవరు అలా అడిగితే సప్పులు లేదు సార్, మీరు మందులు మంచిగా కొడతలేము, అది కొడతలేము, ఇవి కొడతలేము, అవి కొట్టరు, ఇవి కొట్టరు. అవి కొడతామంటే మేము లాస్ అవుతూనే ఉన్నాం. ఇంకా లాస్ట్ ఇంకా కింద నుంచి అమ్ముకొస్తున్నాం, పైనుంచి పెడుతున్నాం. మేము చేసినాం మా వాళ్ళందరూ కలిసి కంప్లీట్ చేసినా కూడా ఏం రెస్పాన్స్ ఏం లేదు. నాకు గవర్నమెంట్ ఆదుకోవాల్సింది మమ్మల్ని.
నేను హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ మహానంది నుంచి నా మొక్కలు కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పటికీ నేటికి 6 సంవత్సరాలు కంప్లీట్ అయినా కూడా కాయ చిన్నగా రావడం, కాయ బయ్యర్ కొనుగోలు చేసే సైజులో కాయ రాకపోవడం, మేము హార్టికల్చర్ కమిషనర్కి లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు మా తోటని జాయింట్ వెంచర్గా ఇటు తెలంగాణ సైంటిస్టులు ప్లస్ అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సిట్రస్ రీసెర్చ్ స్టేషన్ సంబంధించిన సైంటిస్టులు జాయింట్ వెంచర్గా విజిట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికి వరకు ఎలాంటి రిపోర్ట్లు ఇవ్వకపోవడం, మా తోటలో ఉన్న ఆ సైజుని కాయని ఎలా పెంచాలి అనేది మాత్రం మనకి ఏ సైంటిస్ట్ కూడా స్పష్టమైన సమాచారం చెప్పకపోవడం దౌర్భాగ్యం అని. ఇలాంటి పరిస్థితుల్లో బత్తాయి రైతుల్ని సత్వరమే రాష్ట్ర గవర్నమెంటు హార్టికల్చర్ శాఖ ఆధ్వర్యంలో కమిటీ వేసి సత్వరమే నల్గొండ జిల్లాలో బత్తాయి రైతులని ఆదుకొని నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాను.
నష్టపోయిన రైతులందరూ కలిసి నల్గొండ ఉద్యాన శాఖ అధికారికి, రాష్ట్ర ఉద్యాన శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. రైతుల ఫిర్యాదుతో రాష్ట్ర ఉద్యాన శాఖ స్పందించి విచారణ ప్రారంభించినట్లు ఉద్యాన శాఖాధికారి చెబుతున్నారు.
ఈ మధ్యకాలంలో మనకి తిప్పర్తి నుంచి ఒక ఫార్మర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఆయన తెచ్చి 2019లో మొక్కలు మహానంది నుంచి తీసుకొచ్చి ఇప్పుడు 4th year అండి. సో దానికి సైజ్ కరెక్ట్గా రావట్లేదు, దానివల్ల మార్కెట్ ఇష్యూ వస్తూ ఉంది, మార్కెట్లో ప్రైస్ సరిగా రావట్లేదు అనేది మెయిన్ కంప్లైంట్. సో దానికి అనుగుణంగానే మేము డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్కడ సైంటిస్టులు అలాగే ఇక్కడ హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ మల్లెపల్లి నుంచి ఒక టీం లాగా ఏర్పడి విజిట్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టిలో ఉందండి. ఆల్రెడీ మన డైరెక్టర్ మేడంకి కూడా రాతపూర్వకంగా అందించడం జరిగింది. మేడం గారు కూడా మనకి సెంట్రల్ సిట్రస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి రాయడం జరిగింది. సో వారు డేట్ ఇచ్చినట్లయితే వారితో పాటు మేము కూడా రైతు వారీగా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఫైనల్ రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
నాసిరకం రంగాపూర్ మొక్కల విషయంలో శాస్త్రవేత్తలతో పరిశోధన చేయించి తమకు న్యాయం చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.